నమస్తే, నేను సిరి. ఇప్పుడు చూసినట్టయితే కేంద్ర ప్రభుత్వం ఏపీలోని విశాఖ స్టీల్ ప్లాంట్కి అయితే 11,000 కోట్ల రూపాయలను అయితే శాంక్షన్ చేసిన విషయం అయితే మనకు తెలిసిందే. సో ఇప్పుడు మరి ఏపీలో ఎలాంటివి చోటు చేసుకోబోతున్నాయి, ఎలాంటి అభివృద్ధి చోటు చేసుకోబోతున్నా అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ankammarao గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే ఏపీలో స్టీల్ ప్లాంట్ మనకి అది అసలు ఎంతో అంటే చాలామంది దాని గురించి పోరాటం చేశారు. మొన్నటి వరకు కూడా మనం చూసాం ఎంతమంది నిరాహార దీక్ష అట్లా చేశారనేది కూడా. అయితే ఇప్పుడు కేంద్రం నుంచి 11,000 కోట్ల రూపాయలు అయితే శాంక్షన్ అయింది మరి. సో దీని తర్వాత ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో విశాలాంధ్ర అంటే అప్పుడు కలిసి ఉన్నటువంటి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు కూడా ఇది మాది అనే భావంతో యావత్ తెలుగువారు కూడా దాని మీద మనసు పెట్టి ఉద్యమం చేశారు. కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోవడం కూడా జరిగింది. అలా ఎంతోమంది పోరాట ఫలితంగా కొందరి మరణాలని సోపానాలుగా వేసుకొని ఏర్పాటైనటువంటిది విశాఖ ఉక్కు. దాన్ని నష్టాల్లో ఉన్న సందర్భంలో 2003 ప్రాంతంలో అంటే 2000 అంటే వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో దాన్ని ఆ రోజే ప్రైవేట్ పరం చేయాలని చెప్పని భావించడం కూడా జరిగింది. అప్పుడు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి, భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన్ని ఒప్పించేసి దానికి నిధులు విడుదల చేసి మళ్ళీ అది ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి పోకుండా ప్రభుత్వ రంగ సంస్థగానే నడిపే విధంగా దాన్ని ముందు తీసుకెళ్ళడం కూడా జరిగింది chandrababu నాయుడు గారు. సరే, ఆయన ఓడిపోవడం కూడా జరిగింది. తర్వాత మొన్న వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో విధంగా దాన్ని అమ్మేయాలని విశ్వ ప్రయత్నం అయితే చేశాడు. ఓ రకంగా అమ్మటం కూడా జరిగింది చెప్పుకోవాలి అంటే. సాంకేతిక కారణాల వల్ల అది ఆలస్యం అవటం కూడా జరిగింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టం కూడా అది. ఇప్పుడు తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రి అయిన chandrababu నాయుడు గారు దాన్ని కాపాడే ప్రయత్నం కూడా చేశారు. అంటే యాదృచ్ఛికంగా జరిగిన రెండు సంఘటనలు, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండటం, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ పెద్దలే అధికారంలో ఉండటం గమనించుకోవాలి. ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఈరోజు ప్రధాని మోడీ గారు. దీన్ని ఏ విధంగా అయినా సరే అంటే కొంతమంది వ్యాపారస్తులు సహజంగానే లాభాపేక్షతోటి ఏదైనా చేస్తారు. విపరీతమైనటువంటి అంటే సంపద ఉన్నటువంటి ఉక్కు నగరాన్ని దానికి ప్రభుత్వం కొంత నిర్లక్ష్య అంటే కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే అది నష్టాల్లో జరుగుతుంది తప్ప, అంటే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గనులు కేటాయించలేకపోవటం, సరిగ్గా వాళ్ళకి సౌకర్యాలు ఏర్పాటు చేయకపోవడం వల్ల నష్టాలు వస్తుంది తప్ప ఉత్పత్తికి అక్కడ వ్యయానికి చూసుకుంటా ఉంటే లాభాల్లోనే ఉంది.
నిధులు
కానీ దాన్ని సరిగ్గా అవకాశాలు ఇవ్వకుండా ఏం కావాలో సమృద్ధిగా అందజేయకపోవడం వల్ల నష్టాల బాట చూపించాల్సిన కారణం కనపడతా ఉంది. దాన్ని గుర్తించినటువంటి chandrababu నాయుడు గారు ఆ రోజు దాని నివారణ కోసం ప్రయత్నం చేసి విజయవంతమయ్యారు. తిరిగి ఈరోజు కూడా నిన్నటిదాకా మీరన్నట్టు నిరాహార దీక్ష కూర్చున్నారు, ధర్నాలు చేశారు. దాన్ని కూడా ప్రజలు ఉవ్వెత్తున్నటువంటి, అంటే ఆ ప్రాంత ప్రజలు దాని మీద తిరుగుబాటు బావుటా కూడా ఎగరవేశారు.
అవును సార్.
కానీ ఏమీ పట్టకుండా అతను ఆ రోజు ఏం చేయాలో అవన్నీ చేసుకుంటూ వచ్చాడు. అందరూ అది విశాఖ ఉక్కు అనేది ప్రైవేట్ పరం అయిపోయిందని చెప్పి అందరూ భావించారు. వాస్తవంగా ప్రజలు కూడా దాన్ని అంటే దాని విలువతో పాటు వేరే వాళ్ళకి ఇస్తే పెద్ద ఇబ్బంది కూడా ఎవరు ఫీల్ అవ్వరు, దాని గురించి కూడా పెద్దగా ఎవరు ఆలోచించరు. కానీ అలవల సొలలకు అమ్ముకొని వాళ్ళ దగ్గర రియల్ ఎస్టేట్ వ్యాపారం లాగా దాన్ని కూడా భావించేసి లాభాపేక్ష కోసం వేరే తన మనుషులకి అప్పచెప్పే కార్యక్రమంలో వాళ్ళ ద్వారా లబ్ధి పొందే కార్యక్రమంలో గత ప్రభుత్వం ప్రయత్నం చేసింది.
రియల్ ఎస్టేట్. అవును అవును సార్.
దాన్ని నిలువరించి మా అదృష్టం కొద్దీ ఎన్నికలు రావడం, ఎన్నికల ముందు వాళ్ళ చేతుల్లోకి ఎలా పోవడం వల్ల ఓ రకంగా చెప్పాలంటే ఇప్పుడు కేంద్రం కూడా దాని సముఖంగానే ఉంది. ఇప్పుడు chandrababu నాయుడు గారు దాని ఆవశ్యకతను వాళ్ళకి చెప్పడమే కాకుండా ఈరోజు ఉత్తరాంధ్రకు సంబంధించి నిన్నగాక మొన్న ప్రధానమంత్రి గారు వచ్చి 2 లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి పనులకి ఆయన కొన్ని పనులు ప్రారంభోత్సవం చేశారు, కొన్ని పనులు శంకుస్థాపన కూడా చేయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ఉక్కు నగరానికి సంబంధించిన ఆ రోజు చాలామంది ఈ ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు విమర్శించడం కూడా జరిగింది. ఏమీ హామీలు పొందలేకపోయారు, అమ్మేస్తున్నారు chandrababu నాయుడు గారు కేంద్రంతో కలిసి అని చెప్పని నానా యాగి చేశారు. నిన్న మొన్నటి దాకా వాళ్ళ పత్రికల్లోనూ ప్రసార మాధ్యమంలోనూ పొంకాలు పొంకాలుగా వ్యతిరేకమైన వార్తలు రాశారు. మరి ఈరోజు ఏం మాట్లాడాలో అర్థం కావాలి వాళ్ళకి. ఎందుకంటే chandrababu నాయుడు గారు ఈ విషయం మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు అక్కడ అంగీకారం తెలిపినా కూడా అధికారికంగా కేంద్రం నుంచి సమాచారం వచ్చిందాకా బయట పెట్టకూడదన్న ఉద్దేశంతో నిన్నటిదాకా ఆయన మాట్లాడలేదు. ఇది ఎప్పుడో జరిగింది, 9వ తారీఖు ముందే ఇది ఒప్పందాలు కూడా జరగడం కూడా అయిపోయింది. ఇంత జరిగిన తర్వాత కూడా ఆయన ఎప్పుడు బయట పెట్టలేదు. కారణం ఏంటంటే ప్రచారం చేసుకునే యావలేదు ఆయనకి.
రైట్.
చాలామంది గతంలో ప్రభుత్వాలకి మిగిలిన ప్రభుత్వాలు చూసుకుంటూ ఉంటే ఇంత చేస్తే ఎంతో చెప్పుకుంటున్నారు. అట్లాంటిది ఈరోజు ఉక్కు నగరాన్ని కాపాడటమే కాకుండా కేంద్రం ఒప్పించేసి దానికి కావాల్సినటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా చేయడం కోసం ఇన్ని వేల కోట్ల రూపాయల నిధులు తీసుకురావడం మాత్రం నిజంగా chandrababu నాయుడు గారు సాధించిన ఘనతగానే మనం చెప్పుకోవచ్చు. ఇట్లాంటివన్నీ ఆయన చేసుకుంటూ వస్తానే ఉన్నాడు. ఇప్పుడు అదే విశాఖపట్నానికి టీసీఎస్ 10,000 మందితోటి ఉద్యోగ కల్పనలో భాగంగా, అలాగే 6 వరుసల రహదారి శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం వరకు, నిన్న చూసుకుంటామంటే ఫార్మా రంగం కావచ్చు, ఆ గ్రీన్ ఎనర్జీకి సంబంధించి 1,85,000 కోట్ల రూపాయలతోటి ఆ బృహత్తర ప్రణాళికను తీసుకురావడం కావచ్చు, అలాగే ప్రధానమంత్రి గారి యొక్క పిఎం ఘర్ పథకాన్ని తీసుకొచ్చేసి దానికి సంబంధించినటువంటి 75,021 కోట్ల రూపాయలు నిధులు ఆయన దగ్గర విడుదల చేయడం జరిగితే దాన్ని ఎంతోమంది సద్వినియోగం చేసుకోవట్లేదు. కారణం ఏంటంటే మనం విద్యుత్తు ప్రభుత్వం దగ్గర కొంటున్నాం అంతే కదా, లేదంటే దాన్ని తయారు చేసే సంస్థల దగ్గర నుంచి కొనుక్కుంటున్నాం, అధికంగా చెల్లించుకుంటూ వస్తాను. ఇది ప్రధానమంత్రి గారి ఆలోచన ప్రకారం సొంత ఇంటిదారులు, బయట వాళ్ళతో కూడా సంబంధం లేదు, ఎవరింటి మీద వాళ్ళు సోలార్ ప్లాంట్ పెట్టుకొని కిలో మెగావాట్ అంటే ఒక కిలోవాట్ విద్యుత్ కనుక ఉత్పత్తి చేస్తే 30,000 రూపాయలు రాయితీ ఉంది వాళ్ళకి. 2 కిలోల విద్యుత్తు, 2 కిలోవాట్లు కనుక విద్యుత్తు కనుక తయారు చేసుకుంటే వాళ్ళకి 60,000 రూపాయలు రాయితీ ఇస్తున్నారు. 3 కిలోలు కనుక చేసుకుంటా ఉంటే వాళ్ళకి 78,000 రాయితీలు ఇస్తున్నారు. రాయితీలు ఇవ్వటమే కాకుండా దానికి అవసరమయ్యే 60-70 వేలు వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళు ఉత్పత్తి చేసిన తర్వాత వాళ్ళ ఇంటికి వాళ్ళు వినియోగించుకున్న తర్వాత మిగులు విద్యుత్తుని మళ్ళీ ప్రభుత్వమే కొంటుంది, గమనించుకోవాలి. అంటే వాళ్ళ ఇంట్లోనే ఒక విద్యుత్ ఉత్పత్తి చేసే కర్మాగారాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దానివల్ల వాళ్ళు స్వతంత్రంగా విద్యుత్ ఉత్పత్తి చేసేసి వాళ్ళు వినియోగించుకొని రాష్ట్రానికి తక్కువ రేటుతోటి విద్యుత్తుని అందించే కార్యక్రమం కూడా చేపడుతున్నారు. దీనివల్ల ఏమవుతుంది, ప్రకృతికి సంబంధించినంత వరకు బొగ్గు కావచ్చు, జల విద్యుత్ కావచ్చు, వీటి ద్వారా వచ్చే కొన్ని అవాంఛనీయ సంఘటనల్ని నివారించడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇన్ని చేసుకుంటా వెళ్ళేదానికి శ్రీకారం చుడుతూ దాని పైలట్ ప్రాజెక్టుగా ముందు కుప్పంలో ప్రారంభించడం కూడా జరిగింది. దీంతోపాటు ఇప్పుడు తీసుకొచ్చిన పరిశ్రమల గురించి మనం చెప్పుకుంటా ఉంటే ఇక దాని గురించి 7 నెలల్లో వాడు సాధించిన ఘనత నిస్సందేహంగా కూడా అభినందనీయం, అందుట్లో అనుమానం ఏం లేదు. ఒక్కొక్క విషయాలు చూసుకుంటా ఉంటే 7 నెలల్లో ఇంత చేసినప్పుడు ఇంకా మిగిలిన 5 సంవత్సరాల్లో, 4 సంవత్సరాల 5 నెలల కాలంలో ఎన్ని పరిశ్రమలు కనుక తీసుకొచ్చిన దాంట్లో కనుక లెక్కేసుకుంటా ఉంటే ఇప్పటి వరకు 4 లక్షల కోట్లు పైచిలుకు కనపడతా ఉంది. అదే కనుక మిగిలినట్టు ఇదే దూకుడుతోటి వాళ్ళు వ్యవహరిస్తే నిస్సందేహంగా వాళ్ళు అనుకున్నట్టు 20 లక్షల మంది ఉద్యోగ కల్పన అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా జరిగింది. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే పాలకుడు గనక చిత్తశుద్ధితోటి నా ప్రజలకు ఉపయోగపడాలి, నా ప్రజలు వాళ్ళ చేతి నిండా పని ఉండాలి, ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే భావంతో గనక ఆయన ఆలోచించి ముందుకు తీసుకెళ్తే దానికి కేంద్ర సహాయ సహకారం కూడా ఉంటే ఏం జరుగుతుందనే దానికి ప్రత్యక్ష నిదర్శనం ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి గురించి ఒకసారి ఆలోచించుకోవాలి.
Right
ఒక పరిశ్రమ కాదు, 2 పరిశ్రమలు కావచ్చు, ఇట్లాంటి ఎన్నో తీసుకొచ్చే ఔషధ పరిశ్రమలు వస్తానే ఉన్నాయి. ఒక్కొక్క అంశాన్ని కనుక మనం గమనించుకుంటామంటే ముందుగా రహదారుల విస్తరణ కోసం 72,000 కోట్ల రూపాయలు కూడా కేటాయించడం జరిగింది. అలాగే రైల్వే మార్గాలు అనుసంధానం చేస్తూ అమరావతికి అనుసంధానం చేసే దాంట్లో 63,000 కోట్ల రూపాయలు వాళ్ళు కేటాయించడం కూడా జరిగింది. ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఈ ప్రభుత్వం సాధించిన ఘనతగానే సాధించాలి.
right
ఎందుకంటే గత ప్రభుత్వం వచ్చేతలకి అమరావతి ప్రాంతంలో ఏర్పాటు చేసిన విశ్వవిద్యాలయాలకి మంచినీరు, రహదారి సౌకర్యం, విద్యుత్ కూడా అందించలేదు. అన్నిటికంటే ప్రతిష్టాత్మకమైనటువంటి ఎయిమ్స్ సంస్థకి సంబంధించి మంచినీరు భూములు కూడా సరిగ్గా కేటాయించలేదు. మొన్న chandrababu నాయుడు గారు రాంగంలోనే మంచినీరు కేటాయించడంతో పాటు ఇంకా వాళ్ళు విస్తరించుకోవడానికి కావాల్సినటువంటి భూములు కూడా కేటాయిస్తామని చెప్పని ఆ రోజు అక్కడ హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ఈ పనులన్నీ జరిగితే గమనించుకోవాలి. 4 లక్షల కోట్ల రూపాయలు రేపు ఆంధ్ర రాష్ట్రంలో పనులు జరుగుతూ ఉంటే ఎంతమందికి పనులు వస్తాయి, ఎంతమందికి ఆదాయం సమకూరుద్ది? ఆ డబ్బంతా వాళ్ళు ఇక్కడే కదా ఖర్చు పెట్టేది, వాళ్ళేం బయటకి అయితే తీసుకెళ్లరు కదా. అందుట్లో ఏదన్నా కాంట్రాక్టర్లు ఉంటే గుత్తేదారులకు సంబంధించి వాళ్ళు లాభం పొందొచ్చే కానీ ఎక్కువ ధనం ఎక్కడైతే ఖర్చు అవుతుంది కదా. ఇది కదా సంపద సృష్టించటం, చేతి నిండా పని దొరకటం, ఆ సంపదని ప్రజలకు అందించడం అంటే ఇది నిజంగా chandrababu నాయుడు గారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ గమనించాలని అయితే నేను కోరుకుంటున్నాను.
Right sir, right. Thank you so much sir.